శ్రీరామనవమి రోజు పానకం తయారు చేస్తున్న అత్త కోడలు అనంతలక్ష్మి, నందిని అమ్మవారికి సమర్పించిన తర్వాత మరి ఆ పానకాన్ని భక్తులకు పంచుతున్న నంద నందిని దంపతులు. ప్రతి శ్రీరామనవమికి తప్పనిసరిగా లక్ష్మీ దుర్గ అమ్మవారి ఆలయం వద్ద ఈ పానకాలు పంచడం వారసత్వంగా మరి వస్తుంది.
బాగా మనవరాలకి మనవరాలకి
ఎక్కడున్నా సరే ఆ రోజు అక్కడికి వచ్చి ఆ రోజు పానకం తయారు చేసి అమ్మవారికి సమర్పించి భక్తులకి పెట్టడం జరుగుతుంది. మరి ఆ పానకం తీసుకున్న వారు ఎంతో ఆరోగ్యంగా, సంతోషంగా కలకాలం నిండు నూరేళ్ళు జీవిస్తూ ఆనందంగా జీవిస్తున్నారు.
తీసాను.
మరి అమ్మవారి ఆలయం దగ్గర పెట్టే ప్రతి ప్రసాదం తీసుకున్న భక్తుడు మరి కష్టాల నుండి విముక్తే కాకుండా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యములు, అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుతున్నాయని మరి భక్తుల నానుడి.
నమస్తే అండి.
తప్పనిసరిగా ప్రతి శుక్రవారం లక్ష్మీ దుర్గా కుంకుమార్చన అష్టోత్తర పూజ జరిపించుకోండి. మరి మీ ఇంట్లో ఉండే దోషాలు, ప్రాబ్లమ్స్, ఇబ్బందులు తొలగించుకోండి. సర్వేజన సుఖినో భవంతు.